పొద్దున్నే 4:15కి పెళ్లి ముహూర్తం కాబట్టి 3 o'clock లేచి Traditional Attire లో రెడీ అయిపోయాను. ముందు రోజు రాత్రి నా ఫ్రెండ్స్ కూడా మా ఇంట్లోనే పడుకున్నారు. సో అందరం కలిసి వెన్యూ దగ్గరికి వచ్చేసాం. నేను చాలా రోజులకి వైజాగ్ లో ఆ టైంలో బయట తిరిగాను. ఎందుకు ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. యాక్చువల్ గా వింటర్ సీజన్ లో అనిపించింది. హాల్ లోపలికి వెళ్ళగానే ఖాళీగా ఉంది. క్లోజ్ అండ్ ఇంపార్టెంట్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. మండపం దగ్గర ఇంకా పూజ జరుగుతుంది. మేమైతే పక్కన కూర్చుని ఫ్రెండ్స్ అందరం మాట్లాడుకుంటున్నాము. మా వాళ్ళకి కొంచెం నిద్ర వచ్చినా బానే ఆపుకొని కూర్చున్నారు. అండ్ యాజ్ యూజువల్ మా గోపి భయ్య మారిలాగా గోల్డ్ వేసుకొచ్చి ఫ్లెక్స్ చేస్తున్నాడు, అంటే అదే హడావిడి చేస్తున్నాడు. అందరం ముహూర్తం టైం వరకు ఉండి పెళ్లి అయిపోయాక అప్పుడు ఇంటికి వెళ్ళాము. ఫైనల్ గా మా ఫ్రెండ్స్ లో ఒకటి పెళ్లి అయిపోయింది. పెళ్లి మొత్తం చాలా నీట్ గా జాయ్ఫుల్ గా అయ్యింది. Once again congrats Shashi and Soujanya. మీరు కూడా మీ బెస్టీ పెళ్లి అయినప్పుడు ఎలా ఫన్ చేశారో కిందనైతే కామెంట్ చేసేయండి. మేమైతే చాలా ఫన్ చేసాము. ప్రతి ఈవెంట్ కి ట్రెడిషనల్ వేర్ వేసుకున్నాము ఫ్రెండ్స్ అందరం కూడా. సో ఇంకా నైట్ సరిగ్గా నిద్ర లేదని ఫాస్ట్ గా ఇంటికి వెళ్ళిపోయి స్లీప్ వేసాను. ఇక్కడతో marriage series and next Hyderabad vlogs పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.